మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థిద్దాం. అందరూ మోకాళ్ళ మీదకి వచ్చేసేయండి. అవకాశం ఉన్న వాళ్ళు అందరూ లైవ్లో జూమ్లో కనిపిస్తున్న వాళ్ళు కూడా మోకాళ్ళ మీదకి రండి. ఆ మోకాళ్ళు బాగలేని వాళ్ళు పేషెంట్లు అయితే తప్ప అందరూ మోకాళ్ళ మీదకి వచ్చేయండి. పరిశుద్ధ ప్రభువా, నీకు స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. అందరూ ప్రార్థనలో ఉండండి, ప్రార్థనలో ఉండండి. స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రభు కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఈరోజు నాతో నీవు మాట్లాడిన ప్రతి మాట కొరకై వందనాలంటూ ప్రభుని స్తుతించండి. చాలా సింపుల్ విషయాలు మీకు అందించాను నేను. ప్రార్థన పిచ్చితనం కాదు, ప్రార్థన అవసరమైంది. విశ్వాసం పిచ్చితనం కాదు, విశ్వాసం మనం ప్రయోగించాల్సింది. విశ్వాసమే మన పెట్టుబడి, ప్రార్థనే మన పెట్టుబడి. గుర్తుపెట్టుకో. గొప్ప గొప్ప కార్యాలు దేవుని యొద్ద నుండి పొందుకోవటానికి, దేవుని కొరకు సాధించాలన్నా, నీ కొరకు పొందుకోవాలన్నా, మనుషుల కొరకు సాధించాలన్నా విశ్వాసము, ప్రార్థన అనే పెట్టుబడి ఖచ్చితంగా కావాలి. ప్రభువా, నీకు స్తోత్రం. ఈరోజు నాతో మాట్లాడావు. ఎవరేమనుకుంటే నాకేం తండ్రి, నాకు నువ్వు కావాలి. నువ్వేమనుకుంటున్నావో నాకు అది కావాలి. నీకు స్తోత్రం అంటూ నా జీవితంలో ఎదురైన కొన్ని పరిణామాలను బట్టి నేను సహా కొన్నిసార్లు అలా బాధపడ్డాను. దేవా, నువ్వు కూడా నాతో ఆడుకుంటున్నావా అనే మాట నేను వాడాను. నన్ను క్షమించు ప్రభువా, నన్ను క్షమించు. నువ్వెన్నడూ పిచ్చి పనులు చెయ్యవు, నువ్వెన్నడూ అన్యాయస్తుడవు కావు. నీ చర్యలన్నీ న్యాయములే, నీ కార్యాలన్నీ న్యాయయుక్తములే తండ్రి. నీకు స్తోత్రము, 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 స్తోత్రము. ఈరోజు నాతో ముఖాముఖి కూర్చున్నందుకు నీకు వందనాలు. నీ వాక్కును పంపినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. అనేక సంగతులు మాకు బయలుపరిచినందుకు స్తోత్రాలు, నేర్పించినందుకు స్తోత్రాలు, మా ప్రాణములను తెప్పరిల్లా చేసినందుకు నీకు వందనాలు. తెలియక నీ మీద సణిగి గొణిగి ఎందుకు ప్రభువా నన్ను ఇక్కడ ఉంచావు, ఇలా ఉంచావు, ఇలా చేసావు అని అడిగుంటే క్షమించండి. ఎందుకయ్యా ఇలాగా అని అడిగుంటే క్షమించండి ప్రభువా, మన్నించండి ప్రభువా, నీ రక్తంతో కడగండి ప్రభువా, పరిశుద్ధపరచండి ప్రభువా. ప్రభువా, నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకో తండ్రి. నీకు స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. ఇక్కడ ఉన్న వాళ్ళు నా ప్రభువా, లైవ్లో ఉన్నవాళ్ళు, జూమ్లో ఉన్నవాళ్ళు, నా తర్వాత చూడబోతున్న వాళ్ళు, వినబోతున్న వాళ్ళు, బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను ఈ వేళ నా ప్రభువా. ఎవరెవరు ఏ శ్రమలో, శోధనలో, బాధలో, వేదనలో, ఇరుకులో, ఇబ్బందిలో, కష్టాలలో, కన్నీళ్లలో, దుఃఖములో ఉన్నారో ప్రభువా, అందరి జీవితాలు, అందరి హృదయాలు, అందరి ఆత్మీయ జీవితాలు ఎరిగిన దేవుడవు ప్రభువా. మొదటిగా వారి ఆత్మీయ జీవితాన్ని కట్టమని వారి కోసం ప్రార్థన చేస్తున్నాను. వారి ఆత్మీయ జీవితాన్ని బలాభివృద్ధి కలిగించమని ప్రార్థన చేస్తున్నాను. కృంగిన స్థితిలో ఉన్న వారిని లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాను. నలిగిన వారిని ఆదరించమని ప్రార్థన చేస్తున్నాను. ఉజ్జీవింప చేయమని ప్రార్థన చేస్తున్నాను. దారి తప్పిన గొర్రెలను దారిలోనికి తీసుకొని రమ్మని ప్రార్థన చేస్తున్నాను. త్రోవ తప్పి నాశన మార్గం వైపు వెళుతున్న వారిని దయచేసి పట్టుకోమని ప్రార్థన చేస్తున్నాను. నీ బిడ్డలు, వారి కుటుంబ సభ్యులు రక్షణ లేని వారు ఎవరున్నారో వారిని రక్షణలోకి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. బాప్తిసం ఇంకా ఎవరు పొందలేదో వారిని దర్శించి రక్షణలోకి నడిపించమని, బాప్తిసంలో నడిపించమని వారి పక్షంగా, వారి వారి పక్షంగా, వారి ఇంటి వారి పక్షంగా, వారి కుటుంబీకుల పక్షంగా ప్రార్థన చేస్తున్నాను. దేవా, నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో. వారు ఎదుర్కొంటున్న శారీరక, మానసిక, ఆత్మీయ సమస్యల నుంచి వారికి విడుదల ప్రసాదించు, మాకు విడుదల ప్రసాదించు. మా మనసులను కలవరపెట్టి మా మనసులను గలిబిలి చేసేటువంటి దురాత్మ, అంధకార, చీకటి, దయ్యపు శక్తుల కార్యాలను నాశనం చేయమని ప్రార్థన చేస్తున్నాం. వాటి శక్తులు నిర్వీర్యపరచండి. నీ పరిశుద్ధాత్మ కార్యాలను విడుదల చేస్తున్నాం. భూమి మీద సాతాను వాడి దూతల కార్యాలను యేసు నామంలో బంధిస్తున్నాం. అదే యేసు నామంలో నీ పరిశుద్ధాత్మ కార్యములను విడుదల చేస్తున్నాం. భూమి మీద బలంగా జరుగునుగాక. అన్యజనులు అనేకులు రక్షింపబడుదురుగాక. ప్రభువా, నీ బిడ్డలకు నీకు వ్యతిరేకంగా పడగలెత్తి బుసలగొడుతున్నటువంటి మతోన్మాద సర్పాలను అణచివేయమని ప్రార్థన చేస్తున్నాను. మతోన్మాద శక్తులను, మతోన్మాద సర్పాలను నా ప్రభు అణచివేయమని, అణగ త్రొక్కమని ప్రార్థన చేస్తా ఉన్నాను. నీకు స్తోత్రాలు. ఇదిగో నీ బిడ్డల యొక్క రోగాలను స్వస్థపరచండి. వారు ఎదుర్కొంటున్నటువంటి అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందుల నుంచి వారిని విడిపించండి. వారి పిల్లలకు మంచి భవిష్యత్తును నువ్వు ఇవ్వండి. నీ బిడ్డలను నేను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశావు. నీకు పుట్టిన వారిని దీవిస్తానని వాగ్దానం చేశావు. నీకు సమృద్ధిని ఇస్తానని వాగ్దానం చేశావు. నీ పిల్లల నోట, నీ పిల్లల పిల్లల నోట నా మాటలు ఉంచుతానని వాగ్దానం చేశావు. ఇదిగో నీ బిడ్డల మీద, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరిస్తానని వాగ్దానం చేశావు. ఇదిగో నిన్ను నీ వారిని తలగా నియమిస్తాను, తోకగా ఉంచనని వాగ్దానం చేశావు. నీ బిడ్డలు తలస్థానంలో ఉండాలి, సమృద్ధి గలవారై ఉండాలి, అనేకులకి ఇచ్చేవారై ఉండాలి. అప్పుల బాధలు తొలగాలి, ఆర్థిక ఇబ్బందులు తొలగాలి, లేమి, దరిద్రత, నింద, అవమానం కొట్టివేయబడాలి. నీ బిడ్డలు గొప్ప విడుదల కలగాలి, గొప్ప విడుదల కలగాలి. నా ప్రభు, ఎవరెవరు మనుషుల మీద ఆధారపడి మోసపోయి చావాలని అనుకుంటున్నారో వారిని క్షమించు. వారికి నీ ప్రేమ అర్థం కాలేదు ప్రభువా. అయ్యా, నీ ప్రేమ అర్థం కాల. మనుషుల ప్రేమ దక్కలేదని, మనుషుల ప్రేమ దక్కలేదని, మనుషుల ప్రేమ వారిని మోసగించిందని, ఎందుకు బతకాలి, చచ్చిపోతే పోయింది కానీ చావును వెతుకుతున్నటువంటి అజ్ఞానులను, అమాయకులను క్షమించు. వారిని దర్శించు. అలాంటి ఆలోచనలోంచి వారిని విడిపించు. అలాంటి తలంపులోంచి వారిని విడిపించు. నన్ను ప్రేమించని వారు నాకెందుకు, నన్ను ప్రేమించే యేసయ్య నాకు చాలు అనుకునేటువంటి ఆ మనసును దయచేయి ప్రభువా. నన్ను ప్రేమించని వాళ్ళు నాకొద్దు, నన్ను లక్ష్య పెట్టని వాళ్ళు నాకొద్దు, నన్ను మోసగించిన వాళ్ళు నాకొద్దు. నన్ను ప్రేమించే నా యేసు చాలు, నన్ను లక్ష్య పెట్టిన నా యేసు చాలు, నాకై ప్రాణం ఇచ్చిన నా ప్రాణ ప్రియుడు నాకొక్కడు చాలు. నేను యేసు కోసం బతుకుతాను.
స్తోత్రం.
నేను యేసులో, యేసుతో, యేసు కోసం బతుకుతాను అనేటువంటి తీర్మానం మా బిడ్డలందరికీ వచ్చేటట్లు సహాయము చేయి తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నాను ప్రభువా.
సహాయం చేయండి. స్తోత్రం, స్తోత్రం,
దయచేసి నాయన మా గాయములను కట్టండి ప్రభువా, హృదయ గాయములను కట్టండి ప్రభువా, మా బిడ్డల హృదయ గాయములను కట్టండి ప్రభువా, స్వస్థపరచండి ప్రభువా, మా మైండ్ని సరిచేయండి ప్రభువా, చక్కదిద్దండి ప్రభువా, క్రొత్త తైలముతో మమ్మల్ని అభిషేకించండి ప్రభువా. ఓ తండ్రి నీకు వందనాలు, వందనాలు. ఇక్కడున్న సేవకులను జ్ఞాపకం చేసుకోండి, వారి సంఘాలను జ్ఞాపకం చేసుకోండి, వారు ఎదుర్కొంటున్న చేదైన అనుభవాలను జ్ఞాపకం చేసుకొని వారిని ఆదరించండి, ధైర్యపరచండి, నిబ్బరపరచండి, ఆరోగ్యం ఇవ్వండి, ఆయుష్నివ్వండి, ఆర్థిక సమృద్ధినివ్వండి, ఆత్మల సంపాదనలో ఆత్మల సమృద్ధినివ్వండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
వారి ఆత్మీయ జీవితం బలాభివృద్ధిగా ఉండాలి, బలాభివృద్ధి పొందాలి నా ప్రభా. ప్రార్థనాత్మతో వారు నింపబడాలి ప్రభువా, విజ్ఞాపనాత్మతో నింపబడాలి.
ఆమేన్.
మమ్మల్ని అందరినీ కూడా ప్రార్థించే వ్యక్తులుగా తీర్చిదిద్దు, విశ్వాస వీరులుగా చేయి ప్రభువా.
చేయండి అయ్యా.
ప్రార్థన వెర్రితనం లాగా ఉంటుంది కొంతమందికి, ప్రతిదానికి ప్రార్థన ఏంటి అనిపిస్తుంది. ఓ నా తండ్రి, అలాంటి ఆలోచనలు కలిగించే దురాత్మలను వెళ్ళగొట్టు ప్రభువా, వాటిని బంధించి దూరపరచు.
వెళ్ళగొట్టయ్యా.
అన్నిటికంటే ప్రార్థనే ప్రాముఖ్యమైంది, ప్రార్థన ప్రాముఖ్యమైంది. ఎంత ప్రాముఖ్యమైందంటే భూమి మీద నువ్వు మానవ శరీరంలో జీవించినప్పుడు దినమంతా ప్రకటించి రాత్రంతా ప్రార్థించావు, అంత ప్రాముఖ్యమైంది ప్రార్థన. ఓ నువ్వే ప్రార్థిస్తే నా ప్రభా, నీకే ప్రార్థన తప్పకపోతే, నీవే నా ప్రభా గోజాడాల్సిన పరిస్థితి ఉంటే ఇక మేమెంత గోజాడాలి, మేమెంత ప్రార్థించాలి. ప్రార్థన అవసరత గుర్తుపట్టడానికి మాకు సహాయము చేయి.
సహాయం,
ప్రార్థన కొరకు మేము పురికొల్పబట్టడానికి సహాయము చేయి.
సహాయం,
ప్రార్థన, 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 ప్రార్థనాత్మతో మమ్మల్ని నింపు, విజ్ఞాపనాత్మతో మమ్మల్ని నింపు.
స్తోత్రం,
ప్రార్థనకు మేము పదే పదే రేపట్టడానికి సహాయము చేయి.
సహాయం.
ప్రార్థన అంటే నీతో మాట్లాడటం. ఓ సమయమందును అసమయమందును నీతో మాట్లాడుకోవాలి.
అవును
ఓ నీ స్వరం వినాలి, నీ వాక్యాన్ని ధ్యానించాలి ప్రభువా. మమ్మల్ని ఆ విధంగా బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు.
స్తోత్రం, స్తోత్రం
మా సేవకులను అభిషేకించండి, విశ్వాసులను అభిషేకించండి.
అయ్యా.
వారు ఎదురు దెబ్బలు తింటా ఉన్నారు, ఆ ఎదురు దెబ్బల నుంచి కాపాడండి ప్రభువా.
కాపాడండి అయ్యా.
ఓ పరిచర్యలు ముందుకు వెళ్ళాలి ప్రభువా. ఓ విశ్వాసులు విస్తారంగా రావాలి, రక్షణలోకి రావాలి, ఆత్మలు రక్షింపబడాలి, కనికరించండి ప్రభువా.
దేవా స్తోత్రం,
ఇగో స్థానిక సంఘములో ఉన్న బిడ్డలకు ఏ వ్యాధులు, ఏ బలహీనతలు, ఏ సమస్యలు, ఏ విధమైన ఇబ్బందులు వాళ్ళని నలగొడుతున్నాయి, అవి తొలగిపోయి స్వస్థత పొంది, విడుదల పొంది, నెమ్మది పొందాలి.
స్తోత్రం.
గొడ్రాళ్ళు సంతానవతులు కావాలి, నిరుద్యోగులు ఉద్యోగస్తులు కావాలి.
ఆమేన్, ఆమేన్,
ఓ దరిద్రులు నిరాశ్రయులైన వాళ్ళకి నివాసాలు ఏర్పడాలి, సొంత నివాసాలు దొరకాలి.
ఆమేన్, ఆమేన్,
ఓ పంట వేసి పంట వేసి ఇబ్బంది పడుతున్న రైతాంగానికి సమృద్ధి పోషణ లభించాలి ప్రభువా.
ఆమేన్.
దేవా, రైతుల్ని జ్ఞాపకం చేసుకో. మాకు అన్నం పెట్టే రైతులు ప్రభువా, మాకు ధాన్యం పండించే రైతులు ప్రభువా, వాళ్ళ అన్నంలో విషం పోసుకొని తింటున్నారు ప్రభువా.
స్తోత్రం దేవా,
అయ్యో తండ్రి, వాళ్ళ అన్నంలో విషం పోసుకొని తింటున్నారు ప్రభువా. అయ్యో వాళ్ళ ప్రాణాలు తీసుకుంటున్నారు ప్రభువా అప్పుల బాధలతో.
దేవా
అయ్యో రైతు ఏడిస్తే రైతు చచ్చిపోతే, ఓ రైతు జీవితం మనుగడ లేకపోతే దేశానికి అది శాపం ప్రభువా. అయ్యో దేశానికి అది శాపం ప్రభువా. అయ్యా రైతాంగాన్ని జ్ఞాపకం చేసుకో. పంటలు నైనా తినేసే పురుగులను గద్దించు, తెగుళ్లను అరికట్టు.
స్తోత్రం.
తెగుళ్ల బారిన పడ్డ పంటలు యేసు నామములో తిప్పుకొనుగాక.
ఆమేన్.
గిట్టుబాటు ధర కలిగించు ప్రభువా. ప్రభుత్వాలకు చిత్తశుద్ధి కలిగించు.
స్తోత్రం.
రైతులకు గిట్టుబాటు ధర కలిగించడానికి సహాయం వచ్చేయి.
సహాయం.
అయ్యో నా తండ్రి నాయన, కృప చూపండి నాయన. వారిని ఆదుకోండి ప్రభువా, వారిని ఆదుకోండి. రైతు కళ్ళల్లో కన్నీళ్లు, రక్త కన్నీళ్లు కనపడుతున్నాయి ప్రభువా. నా దేశానికి అదే శాపము నాయనా. దయచేసి రైతుల్ని కాపాడు.
కాపాడు.
ఇదిగో వ్యాపారాలు బతికే బిడ్డల్ని కాపాడు.
కాపాడు.
ఉద్యోగాల్లో ఉన్న బిడ్డల్ని పై మెట్లకు చేర్చు.
అవునయ్యా.
ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకు సఫలత దయచేయి.
దయచేయండి.
మా బిడ్డల్ని ఆదుకో ప్రభువా, మా బిడ్డల్ని ఆదుకో.
స్తోత్రం.
మా బిడ్డలు నా ప్రభా నీ కొరకు ధారాళంగా పిడికిలి విప్పుచూ ఉండగా వాళ్ళకి రెట్టింపు ఆశీర్వాదము దయచేయి, వాళ్ళకి సమృద్ధి దయచేయి ప్రభువా.
దేవా, దయచేయండి.
నీకు ఇచ్చి దరిద్రులైన వారు లేరు, నీకు ఇచ్చి బీదలైన వారు లేరు. ఓ నా తండ్రి, వాళ్ళు ఉన్న కఠినమైన లేమిలో, కొరతలో, కొదవలో కూడా నీ పనికి తోడ్పాటు అందిస్తున్నారయ్యా.
స్తోత్రం. దేవా.
వారందరూ ఆశీర్వదించబడాలి. ఇవ్వలేని స్థితిలో ఉన్న వాళ్ళు కూడా ఆశీర్వదించబడి ఇచ్చే స్థితికి రావాలి ప్రభువా.
ఆమేన్.
అయ్యా నీ పరిచర్యకు తోడ్పడే పరిస్థితికి రావాలి. అంత సమృద్ధి బిడ్డలకు లభించాలి ప్రభువా. కార్యము చేయండి, మీకు వందనాలు.
స్తోత్రం.
మా మధ్యలో నువ్వు సిద్ధపరిచిన మహాకూటాల కొరకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాం.
స్తోత్రం.
చాలా పెద్ద పని నాయన. లక్షలాది మంది ప్రజలు గ్యాదర్ అయ్యేటువంటి ఆ కూటాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాపాడు. మార్గాల్లో నీ రక్తము ప్రోక్షించు, నీ రక్తము ప్రోక్షించు. ఏ దురాత్మ కూడా నిలవకుండా దాన్ని పాతాళంలోనికి నెట్టివేయేసు నామములో.
స్తోత్రం. ఆమేన్.
నీ కృప, కాపుదల, భద్రత దయచే నాయన. ప్రయాణాల్లో అనేక ప్రాంతాల నుంచి వచ్చే బిడ్డలకు వసతులు కల్పించు, వాహనాలు లభించేటట్టు చెయ్యి, సెలవులు దొరికేటట్టు చెయ్యి. ఆ 4 దినాలు ఎలాంటి సంఘటనలు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ జరగడానికి వీల్లేదు ప్రభువా.
చే స్తోత్రం. స్తోత్రం.
ప్రకృతి వైపరీత్యాలు జరగకూడదు, అకాల వర్షాలు రాకూడదు, ఎండ తీవ్రత ఎక్కువ కాకూడదు.
అవునయ్యా. అవునయ్యా. అవునయ్యా.
టోటల్గా బ్యాలెన్స్ చేయండి ప్రభువా. మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు.
దేవా స్తోత్రం. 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 స్తోత్రం.
చుట్టుపక్కల ఉన్న ల్యాండ్స్ కూడా మేము వాడుకోవడానికి సౌకర్యవంతంగా మాకు ఖాళీ చేసి ఇవ్వండి.
అవునయ్యా.
మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను.
స్తోత్రం.
పందిళ్ళు వేసినంత వరకు నా ప్రభువా కూర్చునేటువంటి బిడ్డలు ఇంకా బయట కూడా కూర్చుంటా ఉంటారు.
దేవా. దేవా
బిడ్డలందరికీ నీ కృప కాపుదల దయచేయి. ఎలాంటి శోధనలు అక్కడ ఎలాంటి వైరస్లు రేగకుండా వాటిని అరికట్టు.
దయచేయండి.
నీ కాపుదల దయచేయి. ఏ విధమైన తెగుళ్ళు రేగకుండా అరికట్టు.
దయచే. అవును.
నీ కాపుదల దయచేయి.
దయచే.
తినే ఆహారంలో కానీ, తాగే నీళ్లలో కానీ, పారిశుద్ధ్య సంబంధమైన విషయాల్లో కానీ ఎక్కడ కూడా ఏ విధమైన కీడు లేకుండా కాపాడు.
స్తోత్రం. కాపాడు.
ప్రతి దాని మీద నీ రక్తం ప్రోక్షించు, ప్రతి దాని మీద నీ హస్తముంచు, నీ ఆశీర్వాదం ఉంచు.
స్తోత్రం. యేసయ్యా.
అయ్యా ఇంకా పెట్టే కొద్దీ సమృద్ధి రావాలి, ప్రజలు తినే కొద్దీ సమృద్ధి రావాలి.
ఆమేన్. ఆమేన్.
5 రొట్టెలు 2 చేపలు వేలాది మంది ఆకలి తీర్చినట్టు నా ప్రభువా, ఓ నా తండ్రి, ప్రజలకు తినే కొద్దీ, ప్రజలు తినే కొద్దీ సమృద్ధి రావాలి.
స్తోత్రం. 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 ఆమేన్.
ప్రజలు తినే కొద్దీ సమృద్ధి వచ్చి చేరాలి యేసు నామములో, యేసు నామములో.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
నా ప్రభు ఎలాంటి విష సర్పాల జాడ కనపడకూడదు. ఓ నా తండ్రి, ఏ విధమైనటువంటి కీడుకరమైనటువంటి కీటకాల జాడ కనపడకూడదు.
స్తోత్రం.
పూర్తిగా నా ప్రభా నీ పరిశుద్ధులు నీ ఆత్మలో ఆనందిస్తూ, నీలో సంతోషిస్తూ, నీ కృపలో వర్ధిల్లుతూ ఆ 4 దినాలు అరణ్యపు అనుభవంలో నీతో కలుసుకొని, నీతో మాట్లాడుకొని, నీకు ప్రార్థించుకొని, నీ మాటలు విని రక్షణ పొందుకొని, ఓ సంతోషించుచు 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 వారి గృహాలకు చేరు పర్యంతము నీ కాపుదల పెట్టు ప్రభువా.
స్తోత్రం. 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 అయ్యా స్తోత్రం.
నీకు స్తోత్రములయ్యా. 4వ రోజు ఆదివారం వస్తుంది, సంఘమంతా అక్కడ కూడుకుంటాం ప్రభువా.
దేవా అయ్యా
నీ సెలవైతే ఆ రోజు జరిగే ఏర్పాట్ల విషయంలో కూడా అద్భుతాలు చేయనా ప్రభువా, ఆశ్చర్య కార్యాలు చేయనా ప్రభువా.
చేయండి అయ్యా, చేయండి అయ్యా.
రోగాలతో వచ్చిన వాళ్ళు స్వస్థత పొంది వెళ్ళాలి.
ఆమేన్.
రోగాలతో వచ్చిన వాళ్ళు బాగుపడి వెళ్ళాలి.
ఆమేన్.
ఆర్థిక సమస్యలతో వచ్చిన వాళ్ళు విడుదల పొంది వెళ్ళాలి.
ఆమేన్.
కలతలతో వచ్చిన వాళ్ళు సంతోష గానాలతో వెళ్ళాలి.
ఆమేన్.
రక్షణ లేకయే వచ్చిన వాళ్ళు రక్షణ పొంది వెళ్ళాలి.
ఆమేన్.
ఓ సేవ తీర్మానం లేకుండా వచ్చిన వాళ్ళు తీర్మానం చేసుకొని వెళ్ళాలి.
ఆమేన్.
అన్యజనులు అందరూ సత్యం తెలుసుకొని రక్షణ పొందుకొని వెళ్ళాలి.
ఆమేన్.
కార్యము చేయి ప్రభు, ఆ కార్యము చేయి.
స్తోత్రం, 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 స్తోత్రం.
నీకు వందనాలు, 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 వందనాలు. విస్తారంగా ఆత్మలు రక్షించబడటానికి సహాయము చేయండి.
సహాయం చేయండి,
అనేక మంది రక్షణ అనుభవంలో రావడానికి సహాయము చేయండి. నీవు నిలబెట్టే ప్రతి దైవజనుని వాడుకోండి.
సహాయం చేయండి, వాడుకోండి, చేయండి అయ్యా.
వాక్శక్తిని విడుదల చేయండి. వాక్ చాతుర్యం కాదు, వాక్శక్తి విడుదల కావాలి.
ఆమేన్.
అనేక జీవితాలు మారాలి, అనేక ఆత్మలు రక్షింపబడాలి, అనేక కుటుంబాలు కట్టబడాలి, విడిపోయిన కాపురాలు తిరిగి కలుసుకోవాలి.
మారాలయ్యా. ఆమేన్. ఆమేన్. ఆమేన్.
కనికరించండి ప్రభువా.
స్తోత్రం.
ఎవరెవరి కుటుంబాలు ఎలాంటి వేదనలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలి.
ఆమేన్.
కార్యము జరిగించండి.
స్తోత్రం.
అలాగే నా ప్రభువా, ఇప్పటి నుంచే సిద్ధపడుతున్నారు. చాలా దూర దూర ప్రాంతాల నుంచి అనేకులు వచ్చి రక్షణ పొందాలని వాళ్ళందరినీ సిద్ధపరచండి. ఏ దురాత్మ వాళ్ళని అడ్డగించకుండా వాటిని యేసు నామములో గద్దిస్తున్నాం, వాటిని బంధించి దూరపరుస్తున్నాం.
ఆమేన్. ఆమేన్.
కృప చొప్పున జ్ఞాపకం చేసుకోండి. ఆ ప్రాంగణం అంతా నీ సన్నిధి ఉండాలి.
స్తోత్రం. ఆమేన్.
భోజనాల దగ్గర ఎలాంటి అగ్ని ప్రమాదాలు జరగకూడదు.
దేవా
విద్యుత్ షార్ట్ సర్క్యూట్స్ కావద్దు. సౌండ్ సిస్టమ్ నీ వశంలో తీసుకో, మ్యూజిక్ సిస్టమ్ నీ వశంలో తీసుకో, వాక్య ఉపదేశకులు నీ వశంలోకి తీసుకో.
కాగొద్దయ్యా. స్తోత్రం,
నీ అభిషేకము మా మీద వాటి మీద కూడా నా ప్రభా నీ శక్తిని ఉంచు నాయన.
స్తోత్రం. చెయ్య.
ఎల్ఈడి దగ్గర నుంచి నాయన, వీడియో సిస్టమ్ దగ్గర నుంచి నా ప్రభువా ప్రతి ఏర్పాటు, ప్రతి ఏర్పాటు క్రమంగా జరగాలి ప్రభువా.
స్తోత్రం.
ఎలాంటి శోధనలు ఎదురుకావద్దు, దొంగతనాలు జరగొద్దు.
దేవా
పసిపిల్లలు, పర్సులు, డబ్బులు సమస్తము కూడా కాపుదల్లో పెట్టు నాయన. ఏ ఒక్కరు ఏది కోల్పోకూడదు.
అవునయ్యా. దేవా
ఇక్కడికి వచ్చి ఇది నేను నష్టపోయానన్న ప్రశ్నే ఉండకూడదు ప్రభువా.
దేవా
ఓ నేను ఆ కూటాలకు వెళ్ళి రక్షించబడ్డాను, నేను ఆ కూటాలకు వెళ్ళి దర్శించబడ్డాను, నేను ఆ కూటాలకు వెళ్ళి సేవ కొరకు రేపబడ్డాను, నేను ఆ కూటాలకు వెళ్ళి ఇదిగో దీవించబడ్డాను, స్వస్థపరచబడ్డాను, బాగుపరచబడ్డాను, బ్రతికాను, బలపరచబడ్డాను అనే సాక్ష్యాలు లేవాలి యేసు నామములో.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
అగ్ని ప్రమాదాలు జరగకూడదు.
అయ్యా.
బిడ్డలకు పారిశుద్ధ్య విషయాల్లో ఎలాంటి సౌకర్యాలు కొదువ ఉండకూడదు.
అవునయ్యా.
అయ్యా అయ్యా, మరి వాడుకునేటువంటి పాత్రల దగ్గర నుంచి, వాడుకునే పాత్రల దగ్గర నుంచి, వండే పాత్రల దగ్గర నుంచి అన్నీ సమకూర్చు ప్రభువా. స్టీల్ పాత్రలు కావచ్చు, అల్యూమినియం పాత్రలు కావచ్చు, వండే ఆహారం వండే తపేళ్లలు కావచ్చు, అన్ని గుండెగలు కావచ్చు, అన్నీ చేర్చు ప్రభువా, అన్నీ సమకూర్చు ప్రభువా, అన్నింటిని ఆయత్తపరచు ప్రభువా.
సమకూర్చు. స్తోత్రం. యేసయ్యా.
నీకు స్తోత్రము, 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 స్తోత్రము.
దేవా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
వాటర్ డ్రమ్ముల దగ్గర నుంచి నా ప్రభా అన్ని అన్ని సమకూర్చు ప్రభువా.
సమకూర్చయ్యా.
ఓ నా తండ్రి, నేల నలుచెరగుల నుండి, దేశం నలుచెరగుల నుండి, రాష్ట్రం నలుచెరగుల నుండి నీ బిడ్డను ఈలగొట్టి పిలు, ఈలగొట్టి పిలు.
స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం.
వాళ్ళ కుటుంబాలతో సహా వస్తుండగా నీ కృప కాపుదల ప్రసాదించి భద్రత దాయిచేయి.
దయచేయి.
వారికి అనుకూలత పరచు, అనుకూలత పరచు.
స్తోత్రం.
మా బిడ్డలందరినీ మీ దయగల చేతికి అప్పగిస్తున్నాం.
స్తోత్రం.
ఈ విషయంలో మేము చేసిన ఈ ప్రార్థనలన్నీ కూడా నువ్వు గైకొని జవాబు దయచేయి. ఈవేళ ఇంతమందిగా మేము కలిసి ప్రార్థిస్తున్నాం ఈ సంగతులన్నిటి కోసం. నీ సేవకుడిగా కనికరించి కృప చూపి సహాయం వచ్చే.
స్తోత్రం.
దైవజనులకు ఏది తక్కువ కానియొద్దు, విశ్వాసులకు ఏది తక్కువ కానియొద్దు.
స్తోత్రం.
అటు ఆత్మీయ ఆహారం, ఇటు భౌతిక ఆహారము, అన్ని విషయాల్లో పరిచారకులకు ప్రత్యేక అభిషేకము దయచేయండి.
దయచేయి.
వారి చేతుల్లో ఉంది పనంతా ప్రభువా.
దేవా,
వారు ఎంతో కష్టపడతారు కనుక వారందరూ, నేను, మేమంతా నీ చేతుల్లో ఉండాలి.
దేవా,
మమ్మల్ని నీ చేతుల్లో పెట్టుకో, నీ అభిషేకంతో నింపు నాయనా. బిడ్డలకు తెలివి నీవు, ట్రాఫిక్ కంట్రోల్ చేయనాయనా, ట్రాఫిక్ బ్యాలెన్స్ చేయి.
స్తోత్రం.
ఎక్కడ యాక్సిడెంట్స్ కలగకూడదు, ఎలాంటి ప్రాణ ప్రమాదాలు కలగకూడదు, చిన్న గాయాలు కూడా కాకూడదు.
దేవా, యేసయ్యా, యేసయ్యా,
నలువైపుల మార్గాలు సరళపరిచి నీ కృప, నీ కృప, నీ కృప, నీ కాపుదల్లో మమ్మల్ని నడిపించు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నడిపించ,
ఇప్పుడు కూడా పనిచేస్తా ఉన్నారు బిడ్డలు. వాళ్ళ కష్టాన్ని ఆశీర్వదించి వారి కష్టాన్ని తగిన ప్రతిఫలం ఆత్మ రక్షణ కార్యం జరిగించు.
జరిగించ.
నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం నీకే ఆరోపిస్తా ఉన్నాను.
స్తోత్రం,
కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఆర్థిక ఇబ్బంది నీకు తెలుసు ప్రభువా, చాలా ధనం అవసరమై ఉంది, పని పెద్దది.
దేవా,
దయచేసి ఆర్థిక సమృద్ధిని కూడా దయచేయండి.
దయచే.
ముఖ్యంగా పాటల కోసం ప్రార్థన చేస్తున్నాం.
దేవా,
ప్రతి సంవత్సరం కొన్ని పాటలు మాకిచ్చి ఆ పాటల ద్వారా నిన్ను మహింపరచుకోవడానికి కృపనిస్తున్నారు. గడిచిన సంవత్సరంలో మంచి పాటలు ఇచ్చారు. ఆ పాటలతో సంవత్సరం అంతా క్రొత్త కీర్తనలతో నిన్ను ఆరాధించుకున్నాం. ఇదిగో యెహోవా కొరకు క్రొత్త కీర్తన పాడుడి, ఇదిగో మన దేవుడు రాజై ఉన్నాడు సర్వభూమికి, రమ్యముగా కీర్తనలు పాడుడి అని రాయించాం. ఇదిగో సిద్ధపరచబడినటువంటి పాటలు ఆశీర్వదించబడాలి, అభిషేకంతో నింపబడాలి.
ఆమేన్, ఆమేన్,
ఆ పాటలు విన్నప్పుడు హృదయాలు ఆదరించబడాలి, ఆత్మహత్యలు ఆగిపోవాలి, రోగులు స్వస్థత పొందాలి, బలహీనులు బలపరచబడాలి, ప్రార్థనకు రేపబడాలి, కన్నీటి విజ్ఞాపనకు రేపబడాలి, గంభీరంగా నిన్ను మహిమపరచాలి, సత్యం తెలుసుకోవాలి.
ఆమేన్, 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 ఆమేన్.
మొదలైనవన్నీ జరగాలి.
ఆమేన్.
కనుక ఆ పాటల విషయంలో కూడా మీరు జోక్యం చేసుకొని దానికోసం జరుగుతున్న ప్రయత్నాలన్నీ సఫలపరచండి. అయ్యా, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావాలు తెచ్చుకోయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం
నీ నామం అన్యజనుల్లో ఊరేగించని అయ్యా.
అయ్యా.
అయ్యా, ఈ ఒక్క కూటాలే కాదయ్యా, తెలంగాణలో కూడా మహాకూటాలు జరగాలి ప్రభువా.
స్తోత్రం. హల్లెలూయా.
కర్ణాటకలో కూడా మహాకూటాలు జరగాలి ప్రభువా.
ఆమేన్.
తమిళనాడులో కూడా మహాకూటాలు జరగాలి ప్రభువా.
ఆమేన్.
ఇతర రాష్ట్రాల్లో కూడా మహాకూటాలు జరగాలి.
ఆమేన్.
అలాగే రాష్ట్రం అంతటా అనేక ప్రాంతాల్లో మహాకూటాలు జరగాలి.
ఆమేన్.
మీరు ద్వారాలు తెరవండి.
తెరవండి అయ్యా.
ఇంకా చాలా మందిరాలు ప్రతిష్టలు ఉన్నాయి ప్రభువా, అవి కూడా జరగడానికి కృపనియండి.
అవునయ్యా,
ఇంకా దైవజనులు సిద్ధపరచండి.
కృప దయచేయి దేవా,
ఇప్పటివరకు సిద్ధపరచబడిన సేవకులను వాడుకోండి.
వాడుకోండి,
ఇదిగో స్థానిక సంఘ సరిహద్దులు విశాలపరచండి.
విశాలపరచ,
దైవజనుల సంఘాలు కూడా సరిహద్దులు విశాలపరచండి.
విశాలపరచ,
దైవజనుల ప్రాణాలు, సాక్ష్యాలు, కుటుంబాలని కాపాడండి.
కాపాడండి అయ్యా,
పరిచారకులు, పరిచారకురాండ్ర సాక్ష్యాలు, కుటుంబాలు నాయన వారి ఆరోగ్యాన్ని కాపాడండి. వారి కుటుంబాల్లో సమాధానం ఇవ్వండి.
కాపాడండి అయ్యా. స్తోత్రం,
విశ్వాసులు వారి కుటుంబాలు, సాక్ష్యాలు, ప్రాణాలని కాపాడండి. నీ కృపతో ఈ మనవులు జ్ఞాపకం చేసుకుని జవాబులు దయచేయమని ఇక్కడున్న చిన్న పెద్ద వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, బిడ్డలు అందరినీ దీవించండి.
కాపాడండి అయ్యా. దయచేయి
ముఖ్యంగా నాయన చదువుకుంటున్న బిడ్డలు ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతా ఉన్నారు నాయన.
దేవా.
ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చి ఉన్నాయి. నా ప్రభా జ్ఞాపకం చేసుకొని చక్కగా రాసి ఫస్ట్ క్లాస్లో బిడ్డలు విజయం పొందాలి ప్రభువా.
ఆమేన్, ఆమేన్.
ఫస్ట్ క్లాస్లో విజయం పొందాలి ప్రభువా. మంచి జ్ఞానము, జ్ఞాపక శక్తి, వివేకము, జయము దయచేయి.
దయచేయి.
కోర్టు కేసుల్లో సతమతం అవుతున్న వాళ్ళకి పరిష్కారాలు కావాలి, విడుదలలు రావాలి.
ఆమేన్,
పిల్లల విషయంలో సతమతమవుతున్న తల్లులకు తండ్రులకు కన్నీరు తుడవబడాలి, పరిష్కారాలు లభించాలి, బిడ్డలు కాపాడబడాలి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
కనికరించి ఇంకా ఎవరెవరు ఏ విధమైన శ్రమలో ఉన్నారో, నలుగుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో వారెల్లరినీ కూడా ఆదరించి, సమాధానం ఇచ్చి, సౌకర్యం ఇచ్చి, ఇదిగో మేము పూనుకున్న ఈ గొప్ప కార్యాలలో జయము దయచేయమని ఈరోజు గ్యాదర్ అయిన ప్రతి ఒక్కరిని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, లైవ్లో ఉన్న బిడ్డలు ఎదుర్కొంటున్న సమస్యలు కూడా పరిష్కరించు.
స్తోత్రం. దయచేయి.
జూమ్లో కనపడుతున్న బిడ్డలు ఎదుర్కొంటున్న సమస్యలు కూడా పరిష్కరించు. మా అందరిలో భక్తిని, ఆత్మీయతను పెంపొందించు. ఆశ్చర్యకరమైన నీ శక్తితో మమ్మల్ని నడిపించు. అభిషేకము, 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 అభిషేకం మా మీదకి పంపు అయ్యా.
స్తోత్రం, స్తోత్రం,
మా శక్తి చేత, మా బలము చేత ఇది కాదు, మాకు శక్తి చాలదు.
స్తోత్రం,
యుద్ధము మాది కాదు యెహోవా నీదే.
స్తోత్రం, స్తోత్రం.
యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం
ఈ పోరాటంలో జయము నీదే ప్రభువా, నీవిచ్చేదే ప్రభువా.
దేవా.
నీకు స్తోత్రం. నిన్ను బట్టి జయము మాదే. నీకు వందనాలు చెల్లిస్తూ, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ మనవులన్నీ నజరేయుడగు యేసు అధికారం కలిగిన నామంలో ప్రార్థించి విశ్వాసమును బట్టి జవాబులు స్వతంత్రించుకుంటున్నాం తండ్రి.
ఆమేన్, ఆమేన్,
ఆమేన్.
ఆమేన్.